ముందు గట్లనే అనుకున్నా, ఇలా అందరు ఎత్తా అంటే గింత అంత వేసినా ఇక నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఏమిటికి లచ్చక్క అది అది ఎత్తేమన్నా బలం వత్తందా ఏమత్తంది?
ఇక అదో తృప్తి అన్నట్టు అవ్వ, అదో ఆనందం చేసేటోళ్ళకు. అది ఏసుడేమో గాని ఊంచుడే ఎక్కువ ఇల్లు పొద్దంతా చీపాడుగాను.
నీకు అలవాటు లేదా అనే నువ్వెందో చెప్తాను.
ఏ నాకు అలవాటు లేదు కానీ మా ముసల్దానికి అలవాటు అవ్వా. అది గట్లనే ఇంటి చుట్టూ ఉంచి పాడైతుంది, నాకేమో రోత అనిపిస్తుంది. ఎంత తిట్టినా అది గంతే, చెప్పు అస్సలు ఇంటలేదు. అది వేసుకుంటే అన్ని లోపట ఖరాబ్ అవుతున్నాయి అట. ఏమిటికి అది వేసుకునుడు?
ఓ బాపు జర మెల్లగానే నా మీద ఉంచావు.
ఏ గాయంత కళ్ళు కనబడతలేవా అవ్వా? నాకు తెలియదా? ఏమన్నా గుడ్డోన్నా నేను? గటికెళ్ళి ఉంచిన తీయలేవు.
నరసక్కకైతే ఒక్క పొట్లం కొందామన్నా కూడా ధైర్యం రాదు కానీ అది వేయకపోతే దొడ్డికత్తలేదు, కడుపు నొత్తి.